Hi guys, welcome to Saisivarama information channel. This is Sai Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఆర్గానిక్ కెమిస్ట్రీ, కర్బన రసాయన శాస్త్రానికి చెందిన కొన్ని ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చర్చించుకుందాం. ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి అన్ని పోటీ పరీక్షలలో DSC, APPSC, TSPSC, RRB, SSC ఇలాంటి అన్ని పోటీ పరీక్షల్లో రిపీటెడ్గా బిట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ వీడియోలో ఈ బిట్స్ గురించి చర్చించుకుందాం. ఇథనాల్లో సోడియం లోహాన్ని జార విడిస్తే ఏ వాయువు వెలువడుతుంది? Option A nitrogen, option B oxygen, option C chlorine, option D hydrogen. ఇథనాల్లో sodium లోహాన్ని జార విడిస్తే హైడ్రోజన్ వాయువు వెలువడుతుంది. Answer option D hydrogen. 2C2H5OH, దీనినే ఇథనాల్ లేదా ఇథైల్ ఆల్కహాల్ అంటారు. C2H5OH ఏమంటారంటే ఇథనాల్ లేదా ఇథైల్ ఆల్కహాల్ అంటారు. 2C2H5OH plus 2Na gives rise to 2C2H5ONa. దీనినే సోడియం ఇథాక్సైడ్ అంటారు. ప్లస్ H2 hydrogen gas. పైకి సింబల్ ఉంది కాబట్టి, ఇక్కడ యారో సింబల్ పైకి ఉంది కాబట్టి అది గ్యాస్ని ఇండికేట్ చేస్తుంది. ఈ చర్యలో సోడియం ఇథాక్సైడ్తో పాటు హైడ్రోజన్ వెలువడుతుంది. 96% ఉన్నటువంటి ఆల్కహాల్ని ఏమంటారు? 96% ఆల్కహాల్ని ఏమంటారు అంటే option A denatured alcohol, option B శుద్ధ alcohol, option C rectified spirit, option D ఏది కాదు. 96% ఇథైల్ ఆల్కహాల్ని ఏమంటారు అంటే answer option C rectified spirit. అయితే 100% ఇథైల్ ఆల్కహాల్ని ఏమంటారు అంటే ఆన్సర్ పరమ ఆల్కహాల్. దగ్గు టానిక్కుల్లో ముఖ్య అనుఘటకంగా ఉండే సమ్మేళనం? Option A ethanol, option B ethanal, option C ethanone, option D propanol. దగ్గు టానిక్కుల్లో ముఖ్య అనుఘటకంగా ఉండే సమ్మేళనం ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ ఇథనాల్. దీనినే ఇథైల్ ఆల్కహాల్ అంటారు. ఆల్కహాల్ కార్బాక్సిలిక్ ఆమ్లాల చర్యల వల్ల ఏర్పడే తీయని వాసన గల పదార్థం? Option A ether, option B ester, option C amine, option D aldehyde.
ఆన్సర్ ఏది అంటే option B ester. Alcohol carboxylic ఆమ్లాల చర్య అంటే ఎస్టరిఫికేషన్ అండి. ఎస్టరిఫికేషన్ అనగా ఆల్కహాల్తో కార్బాక్సిలిక్ ఆమ్లం ఎసిటిక్ యాసిడ్ అనేది in the presence of concentrated H2SO4, గాఢ సల్ఫ్యూరిక్ ఆమ్ల సమక్షంలో ఆల్కహాల్ ఎసిటిక్ యాసిడ్ చర్య జరిపి ఇథైల్ ఎసిటేట్ అనే ఎస్టర్ని ఏర్పరుస్తుంది. దీనినే ఎస్టరిఫికేషన్ అంటారు. ఈ ఎస్టర్ అనేది తీయని పండ్ల వాసన కలిగి ఉంటుంది. తీయని పండ్ల వాసన గల పదార్థం ఏది అంటే ఎస్టర్. సబ్బు ద్రావణంలో ఉన్న గోళాకృతి అణువులని ఏమంటారు? Option A micelle, option B graphene, option C నానోగోళం, option D fullerene. సబ్బు ద్రావణంలో ఉన్న గోళాకృతి అణువులని మిసిలి అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఏ మిసిలి. పొరలుగా ఉండే కర్బన రూపాంతరం. ఆప్షన్ ఏ వజ్రము, option B graphite, option C fullerene, option D అన్నీ. వజ్రము, గ్రాఫైటు, ఫుల్లరిన్ ఈ మూడు కూడా కార్బన్ యొక్క రూపాంతరాలే. అయితే పొరలుగా ఉండే కర్బన రూపాంతరం ఏది అంటే answer option B graphite. Nano ట్యూబ్ని కనుగొన్నది ఎవరు? నానో ట్యూబ్ని కనుగొన్నది ఎవరు అంటే option A Sumio Iijima, option B Wohler, option C Thomson, option D David. Nano ట్యూబ్ని కనుగొన్నది ఎవరు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ సుమియో లిజిమా. అయితే నానో ట్యూబ్స్ అంటే నానో నాళాలు లేదా నానో ట్యూబ్స్ అంటే ఏంటి అంటే ఇవి కార్బన్ యొక్క నవీన రూపాంతరాలు. కార్బన్ యొక్క నవీన రూపాంతరాలు ఏవి అని కూడా అడగొచ్చు. అప్పుడు ఆన్సర్ ఏమవుతుందంటే నానో ట్యూబ్స్ లేదా నానో నాళాలు. మీథేన్ అణువులో బంధ కోణము. ఆప్షన్ ఏ 120 డిగ్రీలు, ఆప్షన్ బి 109 డిగ్రీల 28 నిమిషాలు, ఆప్షన్ సి 104 డిగ్రీల 36 నిమిషాలు, ఆప్షన్ డి 107 డిగ్రీలు. మీథేన్ అణువులో ఉన్న బంధ కోణము, బాండ్ యాంగిల్ ఎంత అంటే ఆన్సర్ ఆప్షన్ బి 109 డిగ్రీల 28 నిమిషాలు. ఫుట్బాల్ ఆకృతిలో ఉండే కర్బన రూపాంతరం. Option A fullerene, option B వజ్రము, option C graphite, option D graphene. Football ఆకృతిలో ఉండే కర్బన రూపాంతరం ఏది అంటే answer option A fullerene, Buckminster fullerene C60.
ఆల్కేన్లు డాష్ చర్యలో పాల్గొంటాయి. ఆల్కేన్లని సంతృప్త హైడ్రోకార్బన్స్ అంటారు. ఆల్కేన్లు ఏ చర్యలో పాల్గొంటాయి అని అయినా అడగొచ్చు, సంతృప్త హైడ్రోకార్బన్స్ ఏ చర్యలో పాల్గొంటాయి అని కూడా అడగొచ్చు. ఆప్షన్ ఏ సంకలన చర్యలు, ఆప్షన్ బి పొలిమరీకరణ చర్యలు, ఆప్షన్ సి ప్రతిక్షేపణ చర్యలు, ఆప్షన్ డి ఏ కామా బి. ఆల్కేన్లు లేదా సంతృప్త హైడ్రోకార్బన్స్ ఏ చర్యలో పాల్గొంటాయి అంటే ఆన్సర్ ఆప్షన్ సి ప్రతిక్షేపణ చర్యలు. గ్రాఫైట్లో కార్బన్ పరమాణువుల సంకరీకరణము. Option A sp3, option B sp2, option C sp, option D sp3d. గ్రాఫైట్లో ఉన్న కార్బను ఏ సంకరీకరణాన్ని కలిగి ఉంటుంది అంటే ఆన్సర్ ఆప్షన్ బి sp2. ఎసిటిలీన్లో గల సిగ్మా మరియు పై బంధాల సంఖ్య. ఎసిటిలీన్ని CH triple bond సిహెచ్గా రాస్తారు. ఈ ఎసిటిలీన్లో కార్బన్కి కార్బన్కి మధ్య మూడు బంధాలు ఉంటాయి. రెండు కార్బన్లు రెండు హైడ్రోజన్స్తో వేరువేరుగా సిగ్మా బంధాలతో బాండ్ అయ్యి అనేది ఉండడం జరుగుతుంది. అయితే ఎసిటిలీన్లో ఉన్నటువంటి మొత్తం సిగ్మా బంధాలు ఎన్ని, మొత్తం పై బంధాలు ఎన్ని అనేది క్వశ్చన్. ఆప్షన్ ఏ 3 సిగ్మా బంధాలు మరియు 2 పై బంధాలు, ఆప్షన్ బి 5 సిగ్మా బంధాలు మరియు 2 పై బంధాలు, ఆప్షన్ సి 4 సిగ్మా బంధాలు మరియు 1 పై బంధం, ఆప్షన్ డి 5 సిగ్మా బంధాలు మరియు 3 పై బంధాలు. ఆన్సర్ ఆప్షన్ ఏ 3 సిగ్మా బంధాలు మరియు 2 పై బంధాలు. ఎసిటిలీన్లో కార్బన్కి కార్బన్కి మధ్య ఉన్నటువంటి 3 బంధాలలో ఒకటి సిగ్మా బంధము, 2 పై బంధాలు. ఎసిటిలీన్లో 2 కార్బన్లు వేరువేరుగా 2 హైడ్రోజన్స్తో బంధాన్ని ఏర్పరచుకుంటాయి. అవి 2 సిగ్మా బంధాలు. అవి 2 సిగ్మా బంధాలు. ఇక్కడ కార్బన్కి కార్బన్కి మధ్య ఒక సిగ్మా బంధము, మొత్తము 3 సిగ్మా బంధాలు. కార్బన్కి కార్బన్కి మధ్య ఉన్నటువంటి 3 బంధాలలో 2 పై బంధాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏదవుతుందంటే 3 సిగ్మా బంధాలు, 2 పై బంధాలు. అతి తక్కువ సి బాండ్ సి బంధ దైర్ఘ్యం గల అణువు. Option A diamond, option B ethane, option C benzene, option D acetylene. అతి తక్కువ సి బాండ్ సి బంధ దైర్ఘ్యం గల అణువు ఏది అంటే Answer option D acetylene. రెజోనెన్స్ని చూపని అణువు. రెజోనెన్స్ని చూపని అణువు ఏది అంటే option A benzene, option B aniline, option C ethyl amine, option D toluene. రెజోనెన్స్ని చూపని అణువు ఏది అంటే answer option C ethyl amine. Ethyl amine ఎందుకు రెజోనెన్స్ని చూపించదు అంటే ఎథైల్ అమైన్ అనేది ఒక యాలిఫాటిక్ కాంపౌండ్ అండి. ఎథైల్ అమైన్ అనేది ఒక యాలిఫాటిక్ కాంపౌండ్. యాలిఫాటిక్ కాంపౌండ్స్లో డీలోకలైజ్డ్ పై బాండ్స్ అనేవి ఉండవు. డీలోకలైజ్డ్ పై బాండ్స్ అనేవి ఉండవు కాబట్టి ఎథైల్ అమైన్ అనేది రెజోనెన్స్ని చూపించదు. బెంజీను, ఎనిలీను, టోలీను అనేవి రెజోనెన్స్ని చూపిస్తాయండి. రెజోనెన్స్ని ఎందుకు చూపిస్తాయంటే వీటి యొక్క నిర్మాణము యారోమేటిక్ రింగుల్లా ఉంటుంది. అందువలన యారోమాటిక్ కాంపౌండ్స్ అయినందువలన బెంజిన్, టోలిన్, ఎనిలిన్ అనేవి డీలోకలైజ్డ్ పైబంధాలను కలిగి ఉంటాయి కాబట్టి ఈ మూడు కూడా రెజోనెన్స్ని ప్రదర్శిస్తాయి. ఎథైల్ అమైన్ అనేది యాలిఫాటిక్ కాంపౌండ్ కాబట్టి ఇది యారోమేటిక్ రింగుల్లాంటి నిర్మాణాన్ని కలిగి ఉండదు కాబట్టి దీనిలో డీలోకలైజ్డ్ పైబంధాలు అనేవి ఉండవు కాబట్టి ఎథైల్ అమైన్ అనేది రెజోనెన్స్ని చూపించదు. ఆల్కేన్లు ఈ క్రింది ద్రావణిలో కరగవు. Option A benzene, option B carbon tetrachloride CCl4, నీరు, ఆప్షన్ సి నీరు, ఆప్షన్ డి ఏది కాదు. ఆల్కేన్లు ఈ క్రింది ఏ ద్రావణిలో కరగవు అంటే ఆన్సర్ ఆప్షన్ సి నీరు. ఆల్కీన్ల యొక్క సాధారణ formula option A CnH2n+2, option B CnH2n, option C CnH2n-2, option D CnHn. ఆల్కీన్ల యొక్క సాధారణ formula answer option B CnH2n. Ethylene అణువు ఆకృతి option A pyramidal, option B సరళ రేఖాకృతి, ఆప్షన్ సి సమతలం, ఆప్షన్ డి టెట్రాహైడ్రల్. ఇథిలీన్ అణువు ఆకృతి ఏది అంటే ఆన్సర్ ఆప్షన్ సి సమతలము. ఈ ఇథిలీన్ అనేది అసంతృప్త హైడ్రోకార్బన్ అయిన ఆల్కీన్కి ఉదాహరణగా ఇథిలీన్ని మనం చెప్పుకుంటాము. ఈ ఇథిలీన్ని పండ్లను కృత్రిమంగా పక్వానికి తీసుకురావడానికి ఉపయోగిస్తారు. ఇథిలీన్ని పండ్లను కృత్రిమంగా పక్వానికి తీసుకురావడానికి ఉపయోగించే మొక్కల హార్మోన్ ఏది అంటే ఇథిలీన్.
ఎసిటిలీన్ యొక్క ఐయుప్యాక్ నామము? Option A ethane, option B ethene, option C ethyne, option D ethylene. Acetylene యొక్క ఐయుప్యాక్ నామం ఏది అంటే answer option C ethyne. Acetylene అనేది అసంతృప్త హైడ్రోకార్బన్ అయిన ఆల్కైన్కి ఉదాహరణ. క్రింది వాటిలో అధిక ఆమ్ల స్వభావం కలిగినది? Option A ethane, option B ethylene, option C butyne 1, option D butyne 2. క్రింది వాటిలో అధిక ఆమ్ల స్వభావం కలిగింది ఏది అంటే answer option C butyne 1. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.